అందరికీ నమస్కారం. నిన్న పెద్దకొడబూరు మండలంలోని సింగిల్ విండో అధ్యక్షుడు హనుమంతరెడ్డి తిక్కారెడ్డి గారి సమక్షంలోన టీడీపీలో చేరారు. సరే, టీడీపీలో చేరడానికి ముందు నాకు ఒక డౌట్ అయితే వచ్చింది. టీడీపీ పార్టీలోన ఇద్దరున్నారు. ఎమ్మెల్యే టికెట్ కేటాయించి టీడీపీ పార్టీ నుంచి అభ్యర్థిగా ఉన్న వ్యక్తి రాఘవేందర్ రెడ్డి. అదే టీడీపీ పార్టీలోన ముందు నుంచి ఉంటూ ప్రజలకు అండగా ఉంటూ అలాగే నాయకులకు అండగా ఉంటూ ఉన్న వ్యక్తి తిక్కారెడ్డి. సరే, పార్టీ అధిష్టానం ఎవరికైతే టికెట్ కేటాయించింది వారి దగ్గరికి వెళ్ళొచ్చు కదా హనుమంతరెడ్డి, ఎందుకు తిక్కారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాడు అని నేను ఒక్కసారి ఎంక్వైరీ చేసుకుంటే సంచలనమైన విషయాలు బయటపడ్డాయి. ఇందులో ప్రధానంగా తిక్కారెడ్డి గారు అనేక మంది నాయకులను తయారు చేశారు. ఒక గ్రామంలో పూర్తిగా నాయకులు లేకపోయినా సరే అక్కడ ప్రజలకు అండగా ఉండాలి, ప్రజా సమస్యలకు ఎవరైనా పోరాడాలి, నా తరపు నుంచి ఉండాలి అని ఒక్క ఆలోచన ఆలోచించుకొని అక్కడే ఆ గ్రామంలోనే కొత్త నాయకత్వాన్ని ఏర్పాటు చేసే శక్తి తిక్కారెడ్డికి ఉంది. కాబట్టే అలాంటి విషయాలున్న వ్యక్తి కాబట్టే హనుమంతరెడ్డి కూడా తిక్కారెడ్డి గారి సమక్షంలోనే చేరారు. తిక్కారెడ్డి గారికే టికెట్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు. రాబోయే ఎన్నికల్లో తిక్కారెడ్డికే టికెట్ వస్తుందని ధీమా వ్యక్తం చేస్తూ ఆయన్ని గెలిపించుకుంటున్నామని కూడా వాళ్ళు వ్యక్తం చేశారు. సరే, ఇది ఇలా ఉండగా తిక్కారెడ్డి గారికి రోజు రోజుకి ప్రజల్లో మాత్రం అభిమానం అనేది పెరుగుతూ పోతుంది. ఎవరైనా సరే సామాన్యంగా ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారు, ఎవరికి ఓటేస్తామంటే టక్కున తిక్కారెడ్డికే ఓటేస్తామంటున్నారు. అసలు ప్రజల్లోన ఇంత పేరు తెచ్చుకోవడానికి ఈయన ఎమ్మెల్యే కాదు, రెండు సార్లు పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయినా సరే ప్రజల్లో ఇంత ఆదరిస్తున్నారంటే దీనికి కారణం ఆయన చేసిన మంచే అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి టీడీపీ పార్టీలో ఉన్న తిక్కారెడ్డి, అదే టీడీపీ అభ్యర్థిగా ఉన్న రాఘవేందర్ రెడ్డి, ఈయనకి ఈయనకి మధ్య తేడా చూసుకున్నట్లయితే తిక్కారెడ్డి అనే వ్యక్తి ప్రజలు కష్టాలు తెలుసుకొని ఆ కష్టాలు తీర్చడానికి చూసే వ్యక్తి. కానీ ఇక్కడ రాఘవేందర్ రెడ్డి ఉన్నారు, ఆయన ప్రజల సమస్యలు పరిష్కరించే వ్యక్తి కాదు, ప్రజల్ని రూల్ చేసే వ్యక్తి. రూలర్ అనే వ్యక్తి ఎలా ఉంటాడంటే హిట్లర్. హిట్లర్ కథ విన్నారా మీరు ఎప్పుడైనా? హిట్లరు మన భారతదేశానికి ఎలా వచ్చాడో, ఎంత దారుణాలు చేశారో, అలాగే కూడా ఈయన కూడా ఈయన సామ్రాజ్యాన్ని ఆ పెంచుకుంటూ పోవాలని చూస్తున్నాడు. ఈయన సర్వీస్ చేయట్లే. మామూలుగా ప్రజాప్రతినిధులు అంటే ఎవరు? సర్వీస్ చేసే వాళ్ళని ప్రజాప్రతినిధులు అంటారు. ప్రజాప్రతినిధుల్లో ఉన్న రూలర్ అంటే పేరుకు మాత్రమే ప్రజాప్రతినిధి ముసుగుంటుంది. కానీ కాబట్టి సర్వీస్ చేసే వ్యక్తిని ఎన్నుకోండి, సర్వీస్ చేసే వాళ్ళ దగ్గరికే వస్తారు. కాబట్టి హనుమంతరెడ్డి కూడా ఈయన పీపుల్ కి సర్వీస్ చేస్తాడు, ప్రజలకు అండగా ఉంటారు, కార్యకర్తలకు అండగా ఉంటాడు, ఏ సమస్య వచ్చినా వెన్నుదన్నుగా ఉంటాడు. కాబట్టి ఈయన సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు.